అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. సో ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏమిటంటే, నా యొక్క విద్యార్థులు టెట్ ఎగ్జామినేషన్లో మంచి స్కోరు సాధించారు. అంటే ఎప్పుడు ఇది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగినటువంటి మార్చి నెలలో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి టెట్ ఎగ్జామినేషన్. మార్చి నెలలో ఎగ్జామ్ జరిగింది. ఆల్రెడీ రిజల్ట్ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు సార్ అంటే, ఆనందాన్ని మీతో పంచుకోవాలని ఉంది. అట్ the same time ఇప్పుడు సమయం టెట్ ఎగ్జామినేషన్ నడుస్తుంది కాబట్టి మీకు కాస్త ఇన్స్పిరేషన్గా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీకు ఆ విషయాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ నా యొక్క విద్యార్థులు సుమారుగా ఒక 2 సంవత్సరాలుగా 3 సంవత్సరాలుగా exams బ్యాచ్లు ఉంటూ నా దగ్గర శిక్షణ తీసుకున్నటువంటి విద్యార్థులు మరి మంచి స్కోర్ సాధిస్తే ఒక ఉపాధ్యాయుడిగా ఎంత ఆనందం ఉంటుంది. మనం ట్రైనింగ్ ఇచ్చినటువంటి విద్యార్థులు మీరేనా నా ప్లేస్లో ఉండి ఆలోచిస్తే అది మీకు తెలుస్తుంది. మనం తయారు చేసినటువంటి పిల్లలు మంచి స్కోర్ సాధించి పైకి పైకి పోతూ ఉంటే, ఎందుకంటే వాళ్ళందరూ అట్టడుగు స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే చాలామంది. అంటే బాగా మార్కులు తక్కువ ఉన్నటువంటి విద్యార్థులు నా దగ్గర జాయిన్ అయ్యి మెల్లగా మెల్లగా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ఈరోజు అద్భుతమైనటువంటి ఫలితాలను వాళ్ళు సాధించగలిగారు. అంటే మా శిక్షణ తీసుకున్నటువంటి విద్యార్థుల్లో ఇక్కడ 133.45 స్కోరు, అలాగే 125 మధ్యలో స్కోర్ మధ్యలో చాలామంది ఉన్నారు. అలాగే 164 నుంచి 120 వరకు మధ్యలో చాలామంది రావటం, 119 నుంచి 110 మధ్యలో చాలామంది రావటం, అలాగే 100 అబవ్ ఉన్న వాళ్ళు ఇంకా మనం చెప్పలేమన్నమాట. అంతమంది క్వాలిఫై అవ్వటం, మంచి స్కోర్ సాధించడం అనేటువంటిది ఒక ఉపాధ్యాయుడిగా వాళ్ళందరినీ గైడ్ చేసినటువంటి గైడ్గా నాకు చాలా ఆనందం ఇచ్చింది. మా టీం అందరికీ కూడా మంచి ఉత్సాహాన్ని ఇచ్చింది. అయితే ఇక్కడ వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ అది కానీ నేను చెప్పదలుచుకోలేదు. కారణం ఏంటంటే అంతే, ఇది జస్ట్ టెట్ ఎగ్జామినేషన్. ఈ మార్కులు హైయెస్ట్ వచ్చినాయని వాళ్ళు మీకు ఫోకస్ చేయటం వల్ల లేనిపోని ఒత్తిడికి గురవుతారు, దాంతో గందరగోళం వస్తుంది. కాకపోతే ఇక్కడ నెంబర్లు ఇచ్చాను విద్యార్థులారా. ఈ నెంబర్లు ఎందుకు ఇచ్చానంటే మీరు వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారని కాదు, వాళ్ళతో మాట్లాడితే టెట్ ఎగ్జామినేషన్లో మీలో చాలామందికి మార్కులు తక్కువ ఉండొచ్చు, లేదా అనేక ఒత్తిళ్ళు, ఒడిదుడుకులు, అనేక రకాల సమస్యలతో ఉండవచ్చు. ఎంతసేపు నేను చెప్పే సోది వింటాం కాదు కదా. అలాంటి వాళ్ళని, మంచి స్కోరు సాధించినటువంటి వాళ్ళని మీరు మాట్లాడితే కొన్ని టిప్స్, కొన్ని టెక్నిక్స్ మీకు తెలుస్తాయి. ఆ టెక్నిక్స్ని మీరు ఉపయోగించుకుంటే ఖచ్చితంగా అది రేపు జరగబోయే టెట్ ఎగ్జామినేషన్లో కానీ ఆ తర్వాత జరగబోయేటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్లో కానీ అది మీకు ఉపయోగపడుతుంది. అంతే తప్ప మరొక ఉద్దేశం అయితే ఏం లేదు. ఇట్లాగా ఈ ఎప్పుడది మార్చి నెలలో జరిగినటువంటి ఈ టెట్ ఎగ్జామినేషన్లో మంచి స్కోరు సాధించినటువంటి విద్యార్థులకి నిజంగా ఈ మార్కులు సాధించిన పిల్లలందరూ నా దగ్గర ఉంటే ఖచ్చితంగా పూలు జల్లేదునేమో. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ అలాంటిది విద్యార్థులారా. కాబట్టి ఈ మార్కులు పొందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ప్రత్యక్షంగా నాతో మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారు, నాకు మెసేజ్లు పెట్టినటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది చెప్పకుండా ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాదంటలేదు, అదేం తప్పు కాదు. ఎందుకంటే మార్కులు తెలిస్తే లేనిపోని ఒత్తిడి వస్తుందేమో, లేనిపోని గందరగోళం వస్తుందేమో అనేటువంటిది. కానీ మీరు చెప్పినా చెప్పకపోయినా మాకు వచ్చేటువంటి అవుట్పుట్ మాకు వస్తూ ఉంటుంది. కాబట్టి అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. కేవలం నా దగ్గర శిక్షణ తీసుకున్న వాళ్ళే కాదు, ఇతరత్ర మాధ్యమాల ద్వారా, ఇతరత్ర ట్యూషన్ సెంటర్ల ద్వారా శిక్షణ తీసుకుని మంచి స్కోరు సాధించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అభినందనలు, ఖచ్చితంగా బలమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకు తెలుపుతున్నాను, ఇంత బాగా ఎందుకు చెప్తున్నాను ఈ అంశం మీద అంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పటి వరకు జరిగినటువంటి టెట్ ఎగ్జామినేషన్లో మార్చి 2024లో జరిగినటువంటి టెట్ ఎగ్జామినేషన్ వేరు, దానికి కారణాలు ఉన్నాయి. అందులో మంచి స్కోరు సాధించడం అనేది ఖచ్చితంగా అది గొప్ప అసెట్గా నేను చెబుతాను. కారణం ఏంటంటే ఫస్ట్ చూడండి, మీకు ఇది మామూలు విజయం కాదు. కారణం ఏంటంటే తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంది, మామూలు ఒత్తిడి కాదు అది. నాలాంటి వాళ్ళే గిజగిజగిజలాడిపోయాం. ఎందుకంటే సుమారు 5 సంవత్సరాల పాటు ఒక DSC notification వస్తుంది, బలమైన నోటిఫికేషన్ వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నటువంటి సందర్భం అది. కానీ ఏమైంది, ఇచ్చినటువంటి నోటిఫికేషన్ టెట్ నోటిఫికేషన్ ఒక 15 రోజుల సమయం, లేకపోతే డిఎస్సికి ఒక 15 రోజుల సమయం ఇచ్చి గందరగోళం చేసి తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురైనటువంటి సందర్భం అది. అటువంటి తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఒక పరీక్ష రాసి ఆ పరీక్షలో మంచి స్కోర్ సాధించడం అనేటువంటి మామూలు విషయం కాదు. పైగా కొన్ని జిల్లాల్లో జీరో జీరో పోస్టులు, ఒక్కొక్క పోస్టు రెండేసి పోస్టులు, అసలు ఏందిరా బాబు ఇదని పిచ్చ పట్టినటువంటి ఆ విద్యార్థులు, అంత తీవ్రత ఉన్నటువంటి ఒత్తిడిలో ఉన్నటువంటి విద్యార్థులు అభ్యర్థులు ఆ ఒత్తిడిని తట్టుకుని పరీక్ష రాసి అందులో మంచి స్కోరు సాధించారు. చూసారా, హ్యాట్స్ ఆఫ్ విద్యార్థులారా, నా బుజ్జికొండలారా, హ్యాట్స్ ఆఫ్. ఆ విషయంలో ఒత్తిడి తట్టుకుని నిలబడ్డారు. భయంకరమైనటువంటి ఒత్తిడి అది, మామూలు విషయం కాదు. నిరుత్సాహం మామూలు నిరుత్సాహం కాదు. పిల్లలు నాకు ఫోన్ చేసి వాళ్ళు ఏడుస్తుంటే నేను పడ్డ ఒత్తిడి మామూలు విషయం కాదు. ఎందుకు 4-5 సంవత్సరాలుగా డిఎస్సీఏ లోకంగా ఉండిపోయేటటువంటి విద్యార్థులు వాళ్ళ బాధ నాతో పంచుకున్నప్పుడు నేను అనుభవించినటువంటి మానసిక క్షోభ అది మాటల్లో చెప్పలేనన్నమాట. అంత తీవ్రమైన ఒత్తిడిలో విద్యార్థులు నిలబడి ఆ ఎగ్జామ్ రాసి అందులో మంచి స్కోరు సాధించడం అనేటువంటిది ఒక గొప్ప అంశం. అందుకే మీకు అభినందనలు. ఇక తర్వాత రెండోది, ఒత్తిడి అలా ఉంది. రెండోది సమయం తక్కువ. ఎంత సమయం తక్కువ, అసలు అలా ఏదో మెరుపు వచ్చి మేఘం వచ్చి మాయమైపోయినట్టుగా ఆ ఎగ్జామినేషన్ పెట్టేశారు. ఎలా చదువుతారు అసలు? ముందు నుంచి ఒక అలికిడి లేదు, ఉండదేమో అని ఒక ఆలోచన ఉంటుందని కొంత. ఇలాంటి గందరగోళ పరిస్థితుల్లో నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత లటక్కనే ఎగ్జామ్ పెట్టడం, ఆ ఉన్నటువంటి తక్కువ సమయంలో అతి కష్టం మీద అన్ని ఓవరాల్గా చదువుతూ, ఎందుకంటే గతం నుంచి చదివినా కూడా అంత తక్కువ సమయంలో అన్ని పుస్తకాలు కవర్ చేయటం అనేటువంటి మామూలు విషయం కాదు. చెప్పాను కదా, ఆ తీవ్రమైన ఒత్తిడిని, ఆ తక్కువ సమయాన్ని మీరు తట్టుకుని నిలబడ్డారు కాబట్టి ఈరోజు మీకు 130లో, 140లో, 120లో దాటికొచ్చాయి.
విద్యార్థులారా. అందుకే మీకు మరొక్కసారి అభినందనలు. ఇక తర్వాత మూడోది, మొదట చెప్పాను కదా, తీవ్రమైనటువంటి నిరుత్సాహం. మామూలు నిరుత్సాహం కాదు. ఉత్సాహం ఉంటే ఏదైనా కసిగా పనిచేయాలనిపిస్తుంది. అరే నీ జిల్లాలో పోస్టులు లేవు, నీ జిల్లాలో ఒక పోస్టే ఉంది, 2 పోస్టులే ఉంది, 3 పోస్టులే ఉన్నాయి, 10 పోస్టులే ఉన్నాయి. అలాంటి నిరుత్సాహ పరిస్థితుల్లో కూడా ఆ ఒక్కటి నాదవుతుందేమో, ఎందుకు నేను ప్రయత్నించకూడదు, నా జిల్లాలో లేకపోయినా పోనీ పక్క జిల్లాలో వెళ్ళి రాసుకుంటానేమో, అది కూడా నేను ప్రయత్నిస్తాను కదా అనేటువంటి ఒక చిన్న ఆశతోటి మీరు ప్రయత్నించారు చూసారా, అది అద్భుతం. అంత తీవ్రమైనటువంటి నిరుత్సాహంలో కూడా మీరు నిలబడ్డారు. చాలా చాలా సార్లు కథలు చెప్తూ ఉంటారు చాలామంది, సముద్రంలో ఉన్నా సరే చిన్న కర్ర ముక్క దొరికినా సరే దాన్ని పట్టుకుని రావాలని. అది ప్రాక్టికల్గా పడవేమో కానీ ఇక్కడ మాత్రం సాధ్యపడింది. ఏ అవకాశం లేదు, పోస్టులు లేవు, ఏమీ లేవు, అయినా కానీ టెట్ అనేటువంటి ఒక చిన్న గడ్డి పరకను పట్టుకుని గట్టు ఎక్కడానికి ప్రయత్నించారు చూసారా, దానికి మిమ్మల్ని అభినందించకపోతే నాదే తప్పు అవుతుంది. నేనే కాదు, ఎవరు అభినందించకపోయినా తప్పదే ఖచ్చితంగా. ఇక తర్వాత మరొక ఇబ్బంది ఏంటంటే సిలబస్ కొత్తది. అరే అప్పుడే వచ్చినాయి 9th class పాఠ్యపుస్తకాలు, ఆ సిలబస్ ఇచ్చేసాడు, తక్కువ సమయం ఉన్నది, తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉన్నది. అరే ముందు నుంచి చదువుతున్న పాఠ్యపుస్తకాలు టెక్స్ట్ బుక్స్ అంటే ఏదో పర్లేదు, కొత్త సిలబస్ ఇచ్చేసాడు, కొత్త పాఠ్యపుస్తకాల నుంచి ఇచ్చేసాడు. ఆ 9thలో చదువుతుంటేనే బుర్ర హీట్ ఎక్కిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. అలా ఇవ్వటంతో అయినా సరే నిలబడ్డారు. సిలబస్ కొత్తదైనా సరే మనం ప్రయత్నిద్దామని నిలబడి ఆ సిలబస్ కొత్తగా ఉన్నా సరే కొత్త కొత్త వ్యూహాలు అనుసరించుకుని మీరు చదివి మంచి స్కోరు సాధించుకున్నారు. మరి మిమ్మల్ని అభినందించకపోతే ఎలా నాన్న? ఖచ్చితంగా అభినందించాలి విషయంలో. ఇది మీకు రేపు జరగబోయే టెట్ ఎగ్జామ్కి, రేపు జరగబోయే డిఎస్సి ఎగ్జామ్స్కి ఈ అనుభవాలు ఇవన్నీ తట్టుకోవటం అనేటువంటిది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇంకా తర్వాత ఇందులో ఉన్నటువంటి ఒకటి, పేపర్ ఈజీగా ఉంది అని చెప్తారు చాలామంది, రైట్? పేపర్ ఈజీగా ఉంటుంది. ఎవరికి ఉంటుంది? లాంగ్ ప్రిపరేషన్ ఉన్న వరకు 130లు 140లు వచ్చినాయి అంటే పేపర్ ఈజీగా మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ అప్పుడే రాసిన వాడికి ఒక నెల, ఆ 15 రోజులు, ఆ 20 రోజులు చదివి, ఆ 30 రోజులు చదివి 2 నెలలు ప్రిపరేషన్ చేసిన వాడికి మార్కులు రాలే. ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళు వాళ్ళకి మార్కులు వచ్చినాయి. ఆ లాంగ్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళకి పేపర్ ఈజీగా అనిపించింది. కారణం ఏంటంటే డైరెక్ట్ బిట్లు ఉన్నాయి కాబట్టి ఒప్పుకుంటాను. కానీ అవి కూడా వచ్చాయంటే కారణం మీరు శ్రద్ధ పెట్టి చదివారు కాబట్టి మాత్రమే వచ్చాయి. బాగా చదివినోడికి ఏ పేపర్ అయినా ఈజీగా ఉంటుంది, చదవనోడికి ఏ పేపర్ అయినా కష్టంగానే ఉంటుంది. సో మీరు గతంలో జరిగిన టెట్ ఎగ్జామినేషన్ కంపేర్ చేసుకుని మీరు ఇది ఈజీగా ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని వచ్చారు. ఏదైనా అది కూడా ఖచ్చితంగా మీకు అభినందనలు. పేపర్ ఈజీగా ఉంది అనేటువంటి ఒక స్టేట్మెంట్ మీరు ఇవ్వగలిగారంటే దానికి కారణం మీ ప్రిపరేషన్ కూడా ఎంతో బలంగా ఉన్నట్లు లెక్క. అప్పుడే మనం పేపర్ ఈజీ అని చెప్తాం.
లేదా చెప్పలేం కదా. సో ఇట్లా చూసినప్పుడు ఈ టెట్ ఎగ్జామినేషన్లో మీకు మంచి స్కోర్ వచ్చినందుకు ప్రతి వ్యక్తిని, ప్రతి విద్యార్థిని, ప్రతి స్టూడెంట్ని, ప్రతి అభ్యర్థిని అందరినీ కూడా అభినందిస్తున్నాను. అట్ the same time వాళ్ళకు సపోర్ట్గా నిలబడినటువంటి వ్యక్తులు కూడా అభినందనలు తెలుపుతున్నాను. గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా, ఇక్కడ మీకు అత్యధిక మార్కులు వచ్చినాయి, ఇక్కడతోటి కథ పూర్తవ్వలేదు, అసలు కథ ఇప్పుడే స్టార్ట్ అయింది. దాన్ని మనం నిలబెట్టుకోవాలి. ఎట్లా ఉంటుందంటే ఒక్కసారి హైక్ వచ్చిన తర్వాత ర్యాంక్ మళ్ళీ కిందకి వెళ్ళిపోతుంటాం. అది రకరకాల ఫ్యాక్టర్స్ ప్రభావితం చేస్తుంటే, అంటే నాకు మంచి స్కోర్ ఉందిలే అనేటువంటి ఒక చిన్న ఇది, లేదా నీ స్కోర్ అందరికీ తెలిసిపోయింది అనేటువంటి ఒక భయం, అంటే అందరికీ తెలిసిపోయింది అందరికీ తెలిసిపోయింది అని ఒక టెన్షన్ అనమాట. అంటే ఒక సినిమా హిట్ అయిన తర్వాత రెండో సినిమా హిట్ అవ్వకపోతే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అనమాట పరిస్థితి. ఇలాంటి పరిస్థితి ఉంటుంది. ఇలాంటి పరిస్థితి నుంచి మీరు బయటకు పడాలి, ఖచ్చితంగా పడవలసిందే. పడాలంటే మీరు వచ్చినటువంటి మార్కుల్ని కానీ ఇంకోటి కానీ బుర్రకు ఎక్కించుకోకండి, లైట్గా తీసుకోండి. ఏదో వచ్చినాయి రాసాం అయిపోయింది, that's it. ఇప్పుడు మీ టార్గెట్ DSC. ఇప్పుడు కూడా మీరు టెట్ రాయండి. టెట్ ఎప్పుడు ఇచ్చినా సరే టెట్ రాయాలి. మీరు మార్కులు ఎక్కువ వచ్చినా సరే తక్కువ వచ్చినా సరే అప్లై చేయండి. పోతే పోతే ఒక 1000 రూపాయలు అప్లై చేయండి అంతే. వెళ్ళండి రాయండి. మార్కులు పెరిగినా నష్టం లేదు, తగ్గినా మనకి నష్టం లేదు. కాబట్టి ఏంటి మనకు ప్రాబ్లం? కాబట్టి ఇప్పుడు కూడా రాయండి. కానీ టార్గెట్ DSCగా పెట్టుకుని మీరు పని చేస్తే ఖచ్చితంగా మీరు విద్యార్థులుగా నిలబడతారు. You proved person, మీరు ఆల్రెడీ నిరూపించుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే 120 అబవ్ మార్కులు, 130 మార్కులు వచ్చినా మీరు నిరూపించుకోమన్నట్టు ఇలాంటి పరిస్థితి నుంచి, ఇలాంటి విపత్కర పరిస్థితి నుంచి మీరు బయటపడ్డారు అంటే మీరు ఆల్రెడీ ప్రూవ్ అయిపోయారు, రైట్? అన్ని రకాలుగా మీరు నిలబడ్డటువంటి మనుషులు అనమాట, వ్యక్తులు. కాబట్టి ఇంతకంటే గొప్ప సాహసం మీరు చేయక్కర్లేదు. అదే ఎఫెక్ట్తో, అదే టెంపోతో, అదే విధానంతో మీరు వెళితే అదే టాపర్స్గా మీరు రేపు DSCలో ఉంటారు. ప్రతి జిల్లాకి మీరు నిలబడతారు విద్యార్థులారా, ఓకేనా? సో మరి నా విద్యార్థులు మంచి స్కోరు సాధించిన నా విద్యార్థులకు ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా muralidhar classroom అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ Social_studies కనుక ప్రిపరేషన్ చేస్తున్నట్లయితే మేము వాళ్ళకి చక్కగా ఆన్లైన్ exams నిర్వహిస్తున్నాం, అలాగే మెథడాలజీ క్లాసులు చెప్తున్నాం. కాబట్టి మా యొక్క muralidhar classroom యాప్లో జాయిన్ అయ్యి ఆ క్లాసులు, ఆ యొక్క exams రాసుకోవాల్సిందిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.